హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇదేంటంటే మొన్న యూట్యూబ్లో ఒకరు చెప్పారండి పుదీనాకు గురించి, ఇట్లా పెంచొచ్చు అన్నట్టు. అట్లా నేను పుదీనాకుని ఇట్లా మొత్తం అంతా కాడలని ఇట్లా వెళ్ళేటట్టు మూతలోంచి పెట్టి ఇట్లా పెట్టాను, ఇట్లా కిందకి ఇట్లా ఉంచితే కొన్ని రోజుల తర్వాత ఒక 1 వీక్ తర్వాత చిగురు వస్తుందన్నారు. ఫస్ట్ నేను ట్రై చేస్తే మొత్తం చూసారుగా పైన ఆకులన్నీ ఎండిపోయాయి. నేనైతే సర్లే ఇంకొస్తుందో లేదోలే అన్నట్టు పక్కనుంచేసాను. కానీ సడన్గా ఇవాళ చూస్తే దీనిలో నిజంగా చిన్నది వచ్చింది, స్టార్ట్ అయింది రావడం. నేను మట్టిలోనూ వేశాను, ఇందులోనూ పెట్టాను. ఇందులో రాదేమో ఇంకా అనుకున్నాను, కానీ ఇవాళ నిజంగా వచ్చింది. ఇందులో ఇక్కడ ఒక చిన్నది వచ్చింది, ఆ తర్వాత ఇటు సైడ్ ఒక చిన్నది వచ్చింది, ఇక్కడ ఒక చిన్నది వచ్చింది. ఇక్కడ చూసారు కదా, భలే ఉంది కదా ఇది. అంటే ఇది కూడా బతికింది. దీని వేర్లు ఎట్లా వస్తాయంటే ఇట్లా నీళ్ళల్లో ఉండడం వల్ల ఈ కింద ఇట్లా వాటర్లోనే ఉంటాయి. దీని వేర్లు ఎలా వస్తాయంటే ఈ కింద వస్తాయి అన్నమాట. మనకి వెంటనే కనపడుతుంది. అది కనపడటానికి 1 వీక్, 10 డేస్, 15 డేస్ కూడా కనపడచ్చు ఎక్కువ రావడానికి. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూసి మీకు ఎట్లా వచ్చిందో చెప్పండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.